ఏలూరు జిల్లా ద్వారకా తిరుమల మండలం తూరల లక్ష్మిపురం గ్రామంలో అభయాంజనేయ స్వామి వారి విగ్రహావిష్కరణ జరిగింది. ఈ విగ్రహానికి గోరిజాల వీర వెంకటరాజు రాజ్యలక్ష్మి దంపతులు విగ్రహ దాతలు కాగా ధర్మకర్త సుంకర ఆంజనేయులు నాగపద్మ దంపతులు ఈ కార్యక్రమాన్ని నడిపించారు. ఈ సందర్భంగా సిద్ధాంతి ఈశ్వర ప్రసాద్ మాట్లాడుతూ నిన్న సాయంత్రం ఆరు గంటల నుండి కార్యక్రమం ప్రారంభించబడి విఘ్నేశ్వర పూజ, రక్షాబంధన, ఏకశాల ప్రవేశం, అఖండ దీపారాధన, నవగ్రహ మండపారాధన, హోమాది కార్యక్రమాలు నిర్వహించబడ్డాయన్నారు. ఉదయం ఐదు గంటల నుండి రకసాల ప్రవేశం, విఘ్నేశ్వర పూజ, నవగ్రహ మండపారాధన, జయం మమములు పూర్ణాహృతి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు అభయాంజనేయ స్వామివారి విగ్రహ ప్రతిష్టాపన జరిగిందన్నారు. వచ్చిన భక్తులందరకు ఉదయం పదకొండు గంటల నుండి అఖండ అన్న సమారాధన జరిగిందని ఆయన తెలిపారు. ఎమ్మెల్యే మద్దిపాటి వెంకట్రాజు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు.
శ్రీ గురుభ్యో నమః. ఇప్పుడు మనం ద్వారకా తిరుమల మండలం తూరల లక్ష్మీపురం గ్రామంలో నివసించి ఉన్నాం. మన ఎదురుగుండా కనపడే అభయాంజనేయ స్వామి విగ్రహ ప్రతిష్ట ఈ రోజున ఎనిమిది గంటల మూడు నిమిషాలకు ప్రారంభించబడింది. ఈ విగ్రహం ఇచ్చిన దాతలు శ్రీ గురిజాల వీర వెంకటరాజు గారి దంపతులు, అలాగే ఈ కార్యక్రమాలన్నీ కూడా తన భుజాల మీద వేసుకుని చేసిన వారు శ్రీ శంకర ఆంజనేయులు గారు, వారి దంపతులు. ఈ నిన్నటి నుంచి నిన్న సాయంత్రం నుంచి స్వామివారికి చక్కగా విఘ్నేశ్వర పూజ, పంచగవ్యోపాసన, అఖండ దీపారాధన, రక్షాబంధన, యాగశాల ప్రవేశం, హోమాలతోటి ముగించి రాత్రి స్వస్తి చెప్పి వేళ పొద్దున్నే మళ్ళా స్వామివారికి విఘ్నేశ్వర పూజతో ప్రారంభించి నవగ్రహ హోమాలతో ఇత్యాది హోమాలతో ప్రవరించబడి ఎనిమిది గంటల మూడు నిమిషాలకు శ్రీ తూర్ల లక్ష్మీపుర గ్రామంలో నెలకొల్పబడిన శ్రీ అభయాంజనేయ విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవం ఎంతో రంగరంగ వైభవంగా ప్రారంభించబడింది. అనేక మంది భక్తులు వచ్చి తమ యొక్క కోరికల్ని స్వామివారికి విన్నవించుకుంటూ స్వామివారికి అనేక రకములైన పిండి వంటలతోటి స్వామిని శాంతపరిచి వారి యొక్క మనసులో ఉన్న కోరికలన్నీ కూడా తీర్చుకోవడానికి భక్తులందరూ కూడా చక్కగా విచ్చేసి స్వామివారి యొక్క కృపా కటాక్షలకు పాత్రలు అవుతున్నారు. స్వామివారి యొక్క కృప ఈ తూర్ల లక్ష్మీపుర గ్రామంలో అందరికీ ప్రసరింపజేసి వారి యొక్క అనుగ్రహం అందరికీ ప్రసరించి వారి యొక్క సమస్యలన్నీ తీరి ఈ గ్రామం సర్వసుభిక్షంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థన చేస్తూ నేను ఈ గుడికి వేసిన శిల్పిని సిద్ధాంతిని. మాది నారాయణపురం గ్రామం. నా పేరు శృంగారకవి ఈశ్వరప్రసాద్ సిద్ధాంతి. ఇది ఆ పక్కనున్న శివాలయం కూడా నేనే వేసాను. నేను ఆస్థాన సిద్ధాంతిని. నమస్కారం.
ఈ విగ్రహం నేను ఇవ్వటం అనేది నా పౌరజన్మ సుకృతంగా దీనికి అనుక్షణం ఈ సొంగర ఆంజనేయ గారు నా సపోర్ట్గా నిలిచి ఈ విగ్రహ ఈ విగ్రహం ఇలా చేయడానికి నాకు నేను డబ్బులు ఇచ్చిన సహకారం, ఆది ఆది సహకారం నేను చేసిన ఈ పనులన్నీ చాలా భక్తి శ్రద్ధలతో చాలా బాగా నిర్వహించారు. ఆయనకి ఈ గ్రామం తరఫున ఈ ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాను సొంగర ఆంజనేయ గారికి. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ హృదయపూర్వక నమస్కారాలు.
చెప్పుకుంటూ మేము ఇక్కడ పదకొండు గంటల నుంచి ఒక ఇరవై ఐదు వందల మందికి భోజనాలు కూడా ఏర్పాటు చేసాం.
అరటిపళ్ళు ఎలా అయినా వచ్చిన కూడా దయచేసి అరటిపళ్ళు మీరు పెట్టుకుని ఇలా ఇచ్చేయండి.
ఇక్కడ పోతన ధర్మరాజు గారని ఇక్కడ మాజీ ప్రెసిడెంట్ టీడీపీ వారు చేసి.